హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేను మొన్న చెప్పినాను కదా మా రాయలసీమలో మాత్రమే దొరుకుతాయని చెప్పేసి ఇవి కాసరకాయలని. ఇదిగోండి చూడండి, మా అమ్మ చూపిస్తుంది. వీడియోగ్రాఫర్ మా అమ్మ అనమాట. ఆమె ఎట్లా చూపిస్తే అట్లనే చూడాలి మనము. మా అమ్మ ఆ రోజే చెప్పింది కదా దీన్ని రెండు రకాలుగా చేసుకుంటారని చెప్పేసి. రెండు రకాలుగా కాదు, రెండు మూడు నాలుగైదు రకాలుగా కూడా చేసుకుంటారంట. ఇవి ఏం చేసి పక్కన పెడతారమ్మా? ఉడకబెట్టి పక్కన పెడతారా?
ఇప్పుడు అది ఉడకబెట్టి ఎట్ట చేసుకోవచ్చు, ఏంచి కూడా ఇట్ట చేసుకోవచ్చు.
ఇంకొక ప్రాసెస్ కూడా చేసినాను ఆల్రెడీ నేను, రాయలసీమ స్పెషల్ అని చెప్పేసి. చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఉడకబెట్టి తాలింపు వేసుకుంటారు. ఎందుకనంటే చేదు ఎక్కువ తినలేని వాళ్ళు కొంచెం ఉప్పేసి ఒక ఐదు నిమిషాలు ఉడకబెట్టుకొని చేసుకుంటారు. నార్మల్గా ఇలానే తినాలనుకునే వాళ్ళు ఈ ప్రాసెస్ అనమాట. ఇది మేము ఎప్పుడు పెద్ద చేసుకోము, మా అమ్మ ఒక్కటే అనమాట. అంటే మా తమ్ముడు నేను పెద్ద తినమన్నమాట చేదు. ఉడకబెట్టిందే ఇష్టం మాకు. ఉడకబెట్టినవైతే తింటూ ఉంటాం సారి కింద. పెన్నం మీదనే వేయించుకోవాలి ఖచ్చితంగా కదమ్మా, ఖచ్చితంగా పెన్నం మీదనే వేయించుకోవాలి.
పెన్నం మీద.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకొని నేను ఎట్లా అన్నది మొత్తం ప్రాసెస్ అంతా చూపిస్తాను. మీకు దొరికితే ఖచ్చితంగా చేసుకొని తినండి, చాలా మంచిది కదా హెల్త్కి. మనం నెట్లో కొట్టినా చాలా చెప్తానే ఉంటారు. షుగర్ పేషెంట్స్కి అయితే ఇంకా చాలా చాలా మంచిది. ఎందుకనంటే మందులు వేయకుండా పండించేది. వీటి శుభ్రం చేసుకునేది కూడా షార్ట్ వీడియోలో పెడతాను చూడండి. తోకలు ఉంటాయి కదా ముందు వెనక, చాలా టైం పడుతుంది అనమాట. పెన్నం అయితే హీట్ అయింది, వేస్తున్నా. నేను కూడా ఎప్పుడు చేయలేదండి, ఫస్ట్ టైం చేస్తున్నా. మా అమ్మనే చేయమని చెప్పిన, మా అమ్మ వీడియో ముందుకు రాదంట, అందుకని చెప్పి నేను రావాల్సి వచ్చింది, అందుకు నేను చేస్తా ఉన్నా. వీటికి మట్టి కూడా ఎక్కువ ఉంటుంది. నీట్గా క్లీన్ చేసి కడిగి పెట్టింది మా అమ్మ. ఇది చూడండి, నిన్న సాయంకాలం తెచ్చినాం కదా, పొట్ట పగిలింది అంటారంట దీన్ని. అంటే పగిలిపోయింది. ఇంకా ఇది ఇట్లా వేస్తే పనికిరావు అనమాట ఉడకబెట్టేటప్పుడు. ఇప్పుడు పెన్న మీద వేస్తున్నా ఎట్లయితుందో మరి. అందుకే తెచ్చిన రోజు ఆ రోజు మన వెంటనే చేసేసుకోవాలి, ఎందుకంటే వాళ్ళ దగ్గర ఒక రోజు ఉంటాయి కదా. మన చెట్టు మీద అయితే నిన్న కోసుకొని ఈరోజు అంతే, ఇంకా ఎక్కువ స్టోర్ పనికిరావు. ఒకవేళ మనం చేసుకోవాలి రెండు మూడు రోజుల కంటే ఇట్లా వేయించి పక్కన పెట్టి ఆరబెట్టేసుకోవాలంట.
వేయించి కాదు, ఉడకబెట్టుకొని కొంచెం ఒక ఐదు నిమిషాలు ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకొని పక్కన కొంచెం పెద్ద ప్లేట్లో ఆరబెట్టుకుంటే రెండు రోజులునే ఉంటాయి బాగా.
మా మా అమ్మ చెప్తుంది చూడండి, ఉడకబెట్టుకోరంట, పెట్టుకుంటే టూ రెండు మూడు రోజులు ఉంటాయంట.
తాలింపు వేసుకోవచ్చు. మళ్ళీ తాలింపు వేసుకోవచ్చు. ఇంత నూనె వేసుకొని కరివేపాకు అది వేసుకొని కొబ్బరి కారం వేసుకుంటే అన్నం పప్పులేకి నంచుకోనికి బాగుంటాయి, రొట్టెలేకి బాగుంటాయి, చపాతీలేకి బాగుంటాయి.
మా తాత వాళ్ళైతే ఉడకబెట్టుకొని ఉప్పేసుకొని పప్పులు అట్లే క్యారేజ్ కట్టుకొని పోయేవాళ్ళంట నంచుకోవడానికి. మనం పచ్చిమిర్చి నంచుకుంటాం కదా పప్పులోకి, అట్లా ఇది నంచుకునే వాళ్ళంట, బాగుంటాయని. మా అమ్మ ఎప్పుడు చెప్పడమే కానీ మేము ఎప్పుడు తినలేదు.
వాళ్ళు సద్దులలో కట్టుకొని పోతున్నారు. మనకి ఏం పని ఉంది ఇంట్లో పని.
ఇది కూడా పోయింది, అదో పెన్న మీద వేసినా అని చెప్పినాం కదా, పోయింది అది మొత్తం మధ్యలో అయిపోయింది.
తీసేయద్దు, తీసేయద్దు. ఇత్తనాలు ఉన్నీలే, ఇత్తనాలు ఏం కావు.
ఏం కావా అట్లా పనికిరావన్నమాట, నెక్స్ట్ డేకి పనికిరావు అసలు. అందుకే ముందుగానే మనము తెచ్చిన రోజు శుభ్రం చేసుకొని చేసేసుకోవాలి. నిన్న మాకు ఇంట్లో పప్పు చేసిన అనమాట, అది వేస్ట్ అవుతుంది అని చెప్పి చేయలేదు. ఇట్లా వేయించుకోవాలి నీట్గా.
మంట పెద్దగా పెట్టు.
మనం కూడా ఎప్పుడు చేయలేదండి, ఫస్ట్ టైం చేస్తున్నాం, మనకు కూడా తెలియదు అనమాట. అమ్మ ఆధ్వర్యంలో మనం ఎప్పుడైనా కానీ చేస్తే తినడమే తప్ప ఇట్లా ప్రయోగాలు చేయను నేను. ఏం బాగుంటుందా బాగుంటుందా అని తినమన్నమాట.
ఓకే, మరి వేయించే ప్రాసెస్ అంతా నువ్వు చేస్తావా?
ఉమ్.
ఇదిగోండి, ఇది పచ్చి పచ్చి అయిపోయింది. ఇట్లా ఉబ్బినేది వేస్తే ఇంతే, ఇంకా తొక్క తొక్క బయటకు వచ్చేస్తుంది.
ఉమ్. అంతే. అవి రెండు రోజులు ఉంటే పనికిరావు.
అందుకే తలకాయ పనికిరావు.
తెచ్చిన రోజు అసలు మనం గో చెట్టు మీద కోసుకొచ్చుకుంటే రెండు రోజులు ఉన్నా ఏం కాదు. వాళ్ళు తెచ్చి రెండు నాళ్ళు అయ్యి మనం తెచ్చుకొని ఒక రోజు పెట్టుకుంటే అట్ట అయిపోతాయి అనమాట. శానాలు నిల్వ ఉండవు అవి అసలుకు.
అసలు మా నంద్యాల మొత్తం ఈ రెండు నెలలు ఇవే తింటారు ఖచ్చితంగా.
ఉమ్.
ఎంత కాస్ట్ ఉన్నా కానీ తెచ్చుకొని తింటారండి.
సరే, వేయించినాక శుభ్రంగా చూపిస్తాం.
ఇవి మొత్తము వేయించిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తానండి. నేను చెప్పినా కదా మన చేత కాదని, అద్దం మా అమ్మ వాతలు పడ్డట్టు కాల్చిందంట. అల్లరి చేస్తే మీరు వాతలు పెడతాం కదా, అట్ట వాతలు పెట్టాలి దానికే అనేది మా అమ్మ. నాకు ఫుల్ నవ్వొచ్చింది. మా అమ్మ అయితే వేయించుతుంది. మో నువ్వు దన్ దన్ అని అదే వినిపించాలి సౌండ్, నేను మాట్లాడేది వినిపించ.
అయి ఉమ్, అయిపోయింది.
అవి అయిపోయినాయంట, వాతలు పెట్టిందంట వాటికి ఒక్కొక్క దానికి. అంతలోపు నేను కొబ్బరి ఎల్లుల్లిపాయలు మిక్సీకి అయితే వేసుకుంటున్నానండి. మీరు వేసుకుంటే పప్పుల పొడి కూడా వేసుకోవచ్చు అంట. మాకు అది ఎక్కువ వాడం కాబట్టి మేము కొబ్బరి పొడే వేసుకుంటున్నాం. ఆయిల్ అయితే మా అమ్మ అయితే తీసేసింది, చూపించు మా వల్ల. అట్లయితే మాడగొట్టి తీసిందనమాట. మాడగొట్టడం అంటే ఏం చేయడం, అట్లా బాగా వెళ్తే బాగుంటాయంట.
కొద్దిగా బాగా వేగితే.
ఆయిల్ అయితే కొంచెమే వేసుకుంటాం మేము, ఎక్కువ ఆయిల్ ఏం పట్టదు. మేమైతే ఈ ప్రాసెస్ అనమాట. మా అమ్మ ఎప్పుడు చేస్తుంది ఈ ప్రాసెస్ ఇది. మేము చేస్తే పెద్ద తినట్లేదని మా అమ్మ ఈ ప్రాసెస్ చేయదనమాట. ఆ ప్రాసెస్ ఉడకబెట్టింది అయితే తినేస్తాం బాగా. ఇది కొంచెం కాల్చినాం కదా, మనకి కాల్చిన స్మెల్ అనేది ఉంటుంది, బాగానే ఉంటుంది. ఆవాలు జీలకర్ర కదా,
ఎప్పుడు తినలేదులేమ్మ, ఇప్పుడు తిని చెప్తుంది, షార్ట్ వీడియో పెడుతుంది చూడేరింగా ఎట్టుండేది.
మనం ఎప్పుడు తినము అవి, ఈ ఫస్ట్ టైం తినాలి నేను.
ఉమ్.
ఆయిల్ వేసుకొని కొంచెం పోపు సామాను, ఉల్లిగడ్డ టమాటా కూడా వేసుకుంటారేమో నాకు తెలీదు, వేసుకుంటారమ్మా?
మేమైతే ఎప్పుడు వేసుకొని చేసుకోలేదు, ఇట్టనే చేసుకుంటాం.
మా తాత వాళ్ళు మా తాత వాళ్ళు ఎప్పుడు చేయలేదు. ఇది మా తాత నేర్పించిన వెంటనే మా అమ్మకి, మా జేజోళ్ళకి తెలీదు.
ఉమ్.
మా జేజోళ్ళది ఇక్కడ కాదు నెల్లూరు కాబట్టి వాళ్ళకి తెలీదు. ఆయిల్ అయితే హీట్ అయింది, కరివేపాకు వేసుకుంటున్నా. ఏమైనా కడగాలనా మళ్ళీ?
ఏం లేదు ఏం లేదు, వేసేయి అట్టనే వేసేయి.
ఇవేం కడిగేది ఏం పని లేదంట ఫ్రెండ్స్, వేసేయడమేనంట. దీంట్లో కొంచెం సాల్ట్ సాల్ట్ వేసుకోవాలి ఉడికేటప్పుడు.
మంట మంట తగ్గించేసేయి. ఉమ్.
ఉడికేటప్పుడు అయితే ఉప్పు వేసుకుంటాం కదా, ఇప్పుడు వేయించిన తర్వాత
నూనెలో వేసినాక కొంచెం ఉప్పు వేసుకొని వేగనిచ్చి
ఉప్పు కొంచెం పసుపు కొంచెం వేయాలా.
ఉమ్, పసుపు మళ్ళీ లాస్ట్ నేర్చులే ఇంకా చాలు, మళ్ళీ చూసుకుని.
ఉప్పు ఏమి ఎక్కువ పట్టదులే.
సరే అయితే మళ్ళీ కొబ్బరి కారం వేసేటప్పుడు చూపించు.
వేయించుకోవాలి ఫస్ట్ ఒక ఐదు నిమిషాలు.
ఉమ్, దాన్ని బాగా కొంచెం అవి బాగా మెత్తబడేదాకా వేయించుకుంటే ఇంకా కొబ్బరి పొడి వేసుకుంటే సరిపోతుంది ఆడికి.
అవైతే చూడండి అయిపోయినాయి. చూపి మా దగ్గరకు వచ్చి ఇవైతే ఇట్లా వేయించేసుకోవాలండి నీట్గా ఉప్పు వేసుకున్న తర్వాత. ఇది అన్నం లేక బాగుంటుంది, చపాతీ లేక బాగుంటుంది, జొన్న రొట్టె లేకైతే ఇంకా చెప్పక్కర్లేదు, ఇంకా అమోఘంగా ఉంటుంది. మా అమ్మకు జొన్న రొట్టెలకి ఇష్టం, నాకు అన్నంలోకి ఇష్టం అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క టైపు. కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకోవాలి. కారం ఏమి ఎక్కువ పట్టదు దీంట్లో, చాలా తక్కువ పడుతుంది కారం.
జొన్న రొట్టెలకి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చపాతీలకైతే కొంచెం బాగుంటుంది. నాకైతే అన్నంలోకి ఇష్టం, చెప్తున్నా కదా. మా బావకు కూడా అంతే, జొన్న రొట్టె ఈ కర్రీ అంటే చాలా ఇష్టం, బాగా ఇష్టంగా తింటాడు. మొత్తానికైతే ఇంతే. చాలా ఈజీ ప్రాసెస్, హెల్త్కి కూడా మంచిది. మనము ఉడకబెట్టుకుంటే ఏమవుతుందంటే చేదు తగ్గుతుంది, ఇట్లా చేదు కనిపిస్తుంది బాగా. అంటే చిన్నపిల్లలు చేదు తినలేరు కదా, అంతే అనమాట. అందుకు మా అమ్మ ఉడకబెట్టి చేస్తుంది. నువ్వు ఆగు,
ఆన్ చేసినాను.
వీడియో తీస్తా అంటే ఊరు కరుస్తుంటారు ఫ్రెండ్స్, ఫుల్ కోపం వస్తుంది నాకు.
ఉప్పు వేసినావా?
ఆహా వేయలే ఉప్పు, ఫస్ట్ వేయించేటప్పుడు వేసిన ఉప్పేనండి, దీంట్లో ఉప్పు వేయలే, ఉప్పు వేయాలి నేను. ఏ ఏడ కూర్చుంటుంది ఊరికి అని అంటారు వాళ్ళు వీడియో చేస్తా అంటే. కొంచెం వేస్తాను, ఎక్కువ వేయడం మళ్ళీ ఉప్పు కష్టం అవుతుందేమో.
కొద్దిగా చాలులే.
ఇది కూడా కర్రీ బాగానే ఉందండి. నేను ఆల్రెడీ ఒకసారి అట్లా వేసుకున్నాను నోట్లో అనమాట. చాలా బాగుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇదే బెటర్, ఉడకబెట్టి తాలింపు వేస్తే చేదంతా పోతుంది, మనకు విటమిన్స్ ఏం దొరకవు కదా. ఇలా నార్మల్గా ఇట్లనే వేయించుకుంటే వీటిలో ఉన్న విటమిన్స్ అన్నీ మనకు బాడీకి పడతాయి కాబట్టి నాకు ఇదే బెస్ట్ అనిపిస్తూ ఉంది. కానీ ఏమంటే ఎక్కువ చేదు అనిపిస్తే తినలేమన్నమాట, అందుకు మా అమ్మ ఉడకబెట్టి తాలింపు అయితే వేస్తుంది. ఓకే, మరి ఇంతసేపు ఓపికగా నా వీడియో అంతా చూసినందుకు చాలా చాలా thanks అండి. కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.